పాపం అనేది హృదయంలో గూడు కట్టుకుంటూ ఉంటుంది. దాన్ని జయించాలంటే మూడు పనులు మనం చేయాలి. అందరూ చెప్పండి, దాన్ని జయించాలంటే అందరూ నాతో కూడా చెప్పండి, పాపం అనేది హృదయంలో గూడు కట్టుకుంటుంది. ఏం కట్టుకుంటుంది? గూడు కట్టుకుంటుంది. దాని నుండి మనం జయించాలంటే ఎన్ని చేయాలి? మూడు పనులు చేయాలి. ఒకటి మీరు రాసుకుంటే రాసుకోండి, లేదంటే మనసులో రాసుకోండి, మీ తలంపులో రాసుకోండి. ఒకటి, సంపూర్ణంగా మనం పశ్చాత్తాపడాలి. ఎవరైతే సంపూర్ణంగా పశ్చాత్తాపడతారో పాపం అనేది హృదయంలో గూడు కట్టుకోవడానికి అవకాశం ఉండదు. పాపం గూడు కట్టుకోకుండా ఉండాలంటే మనం ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణము మనం సంపూర్ణంగా పశ్చాత్తాపంలోకి రావాలి. ఈరోజు సంఘాల్లో జరిగే పెద్ద మిస్టేక్లు, సమాజంలో జరిగే పెద్ద మిస్టేక్ ఏంటంటే, సమాజంలో జరుగునట్లుగా సంఘంలో జరగకుండా ఉండడం కోసమే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి బిడ్డలారా, సంపూర్ణంగా పశ్చాత్తాపం పడాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆఫ్ ఆదివారమే పశ్చాత్తాపం, అంతే కదా డాక్టర్ గారు? ఆదివారం పశ్చాత్తాపం, మళ్ళీ సోమవారం నుంచి శనివారం దాకా మన ఇష్టం. ఇంకా స్తోత్రం కలుగును కాక. నోరు లేకట్లేదేంటి? ఆదివారమే పశ్చాత్తాపం, ఆదివారమే క్షమించు నాయన, కాపాడు నాయన, బలపరుచు నాయన, రక్షించు నాయన, నువ్వు కాపం చేసుకోబోతున్నాను, ఏమైపోతున్నా ఆయన, నేనేమైపోతున్నా ఆయన, బాబు మరి నన్ను వదిలేక నాయన. ఇవి మనం చేసేది, ఇవి మనం చేసేది కదా. ఆదివారమే మనం ఏం చేస్తున్నామంటే, ఆదివారం మనం ఏం చేస్తున్నాం? ఆదివారమే మనం ఇలా ఉంటున్నాం. కానీ సోమవారం నుంచి శనివారం దాకా మన ఇష్టం అయిపోతుంది. శరీరం అంటుంది, హృదయం అంటుంది, పాస్టర్ గారు చెప్పింది నువ్వు వినకూడదు, వాక్యం చెప్పేది వినకూడదు, దేవుడు చెప్పేది వినకూడదు, వాక్యానుసారంగా బ్రతికితే నీకు ఘనత వచ్చేస్తుంది, ఆ ఘనత నీకు అవసరం లేదు, నేనిచ్చే ఘనత ఇస్తాను అంటాడు సాతాను. నేను ఇచ్చే ఘనత చాలా పెద్దది, దేవుడి కంటే చాలా పెద్దది, దేవుడిచ్చే ఘనత కంటే చాలా పెద్దది అని చెప్తాడు. కాబట్టి ఆ పాపాన్ని గూడు కట్టుకోకముందే హృదయంలో మనం ఏం చేయాలంటే సంపూర్ణమైన పశ్చాత్తాపంలోకి ఏ బిడ్డ అయితే, ఏ కుటుంబం అయితే, ఏ సంఘం అయితే వస్తుందో ఆ సంఘం, ఆ కుటుంబం, ఆ బిడ్డలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. ఆమేన్. దేవుని రాజ్యాన్ని మనం చేరాలంటే సంపూర్ణమైన పశ్చాత్తాపంలోకి రావాలి. సంపూర్ణమైన మొదటి మాట, పాపం గూడు కట్టుకోకుండా ఉండాలంటే సంపూర్ణమైన పశ్చాత్తాపం మనకు కావాలి. రెండో మాట, పాపం గూడు కట్టుకోకుండా ఉండాలంటే పాత జీవితంలో పూర్తిగా ఏం చేయాలి? తెగ తెంపులు తెచ్చుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. పాత జీవితం ఉంటదే, పాత జీవితం అంటే నేను అలా ఉండేవాడిని, నేను ఇలా ఉండేవాడిని, నేను ఇలాగా కాలేజీలో ఉండేదాన్ని, నేను ఇలాగా ఇదిగో నా పిహెచ్డి చేసేటప్పుడు ఉండేదాన్ని, నేను ఇలాగ ఉండేదాన్ని, నేను బయటికి వెళ్తుంటే ఇలా ఉండేదాన్ని, ఇదిగో నేను ఆ జాబ్కి వెళ్ళేటప్పుడు ఆ జాబ్లో నేను ఎలా ఉండేదాన్ని, ఇలా ఉండేదాన్ని, నేను ఇదిగో నా కుటుంబం విషయంలో ఎవరు లేనప్పుడు నేను ఇలాగ ఉండేదాన్ని అని పాత జీవితం ఒకటి ఉంటుందే. ఆ పాత జీవితాన్ని మనం ఏం చేయాలి తెలుసా? పూర్తిగా తెగ తెంపులు తెచ్చుకోవాలి. ఆమేన్. అంటే మనం తెచ్చుకోకపోతే దానివల్ల మనకి ప్రమాదం ఉంది. అందుకని గూడు కట్టుకోకముందే మనం ఏం చేయాలంటే ఆ పాత జీవితాన్ని కొత్త జీవితానికి ఒకటి చేయకూడదు. ఆ పాత జీవితం నీకు నాకు బాయ్ బాయ్ అని మనం చెప్పుదముగాక. అంటే పాత జీవితాన్ని అసహించుకోవాలి, అసహించుకోవాలి. అంటే పాత జీవితం మనం తెంచుకోవాలి, తెంచుకోవాలి, తెంచుకోవాలి. యేసు చెప్పాడు యోహాను సువార్తలో, యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెప్పాడు. మొదటి వచనం చదివితే, నిజమైన ద్రాక్షవల్లిని నేను, ఇదిగో నా తండ్రి వ్యవసాయకుడు, ఇదిగో నేను నిజమైన వ్యవసాయకుడిని, నేను తీగను, నేను ద్రాక్షవల్లిని, మీరు నాలో తీగలుగా ఉన్నారు. ఏ తీగైతే నాలో ఫలించదో ఆ తీగలు నేను ఏం చేస్తాను? అందరూ చెప్పండి, అందరూ చెప్పండి, ఏం చేస్తాడు ఆయన? ఫలించని, చెప్పాలి చెప్పాలి, ఫలించని, ఇగో ఫలించని, ఫలించని చెప్పాలి, ఫలించని తీగలను కట్ చేస్తాడు. చెప్పండి, మనం కట్ చేయించుకుంటే స్థితిలోకి వద్దామా, ఫలించే స్థితిలోకి వద్దామా? ఆమేన్. ఎవరు చాయిస్ మీకు వదిలేస్తున్నాను. మనం ఫలించే స్థితిలోకి వచ్చుదుముగాక, వచ్చుదుముగాక, వచ్చుదుముగాక. మనం ఫలించేవారిగా మారిపోదుముగాక. అలాంటి కృప దేవుడి మధ్యాహ్న సమయంలో మనకిచ్చునుగాక. కాబట్టి మూడో మాట చెప్తున్నాను. ఒకటి, సంపూర్ణమైన పశ్చాత్తాపం రావాలి, మన పాపం గూడు కట్టుకోకుండా ఉండాలంటే. రెండోది, పాత జీవితంతో పూర్తిగా తెంచేసుకోవాలి, తెగదింపులు ఉండాలి. మూడోది ఏంటంటే తనను తాను అసహించుకోవాలి. తనను తాను ఏం చేయాలి చెప్పండి? మూడో మాట ఏంటి చెప్పండి? తనను తాను ఛేదించుకోవాలి, వేరుపడాలి, వద్దనుకోవాలి. అంటే ఈ బ్రతుకు వద్దు అనుకోవాలి. ప్రైజ్ లార్డ్. అంటే తాను తాను ఎప్పుడైతే అలా అనుకుంటాడో అప్పుడే మనం నూతన యెరూషలేమును చూడగలుగుతాం, మనం నూతన సీయోనులో అడుగు పెట్టగలుగుతాం, మనం నూతనమైన జీవితంలో అడుగు పెట్టగలుగుతాం.
ప్రభు చెప్తున్న మాటలు మనం తెచ్చుకోవాలి, సంపూర్ణమైన పశ్చాత్తాపంలోకి రావాలి, తాను తాను వద్దనుకోవాలి. యేసు ప్రభు ఒక మాటలో చెప్పారు, మీరు నన్ను వెంబడించాలని ఆశ ఉంటే మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోండి, నన్ను మీరు వెంబడించాలి అని చెప్పాడు. అవునా కదా? చెప్పాడా లేదా? అంటే మీరు మీరు వద్దనుకోవాలి. అంటే మిమ్మల్ని మీరు ఏమని చేయాలనుకోవాలి చెప్పండి? మిమ్మల్ని మీరు వద్దనుకోవాలి. వద్దనుకోవాలి అంటే మనం మనం ఎప్పుడైతే వద్దనుకుంటామో, మన కోసం మనం ఎప్పుడైతే బ్రతకమో అప్పుడే మనం యేసు కోసం బ్రతకగలుగుతాం. ఈరోజు చాలా మిస్టేక్లు, మా పొరపాట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే మనం మన కోసం బ్రతుకుతున్నాం, మనం మన శరీరం కోసం బ్రతుకుతున్నాం, మనం మన సుఖాల కోసం బతుకుతున్నాం. అందుకనే శరీరం మాటలకి లోబడిపోతున్నాం. ప్లీజ్ మీకు చేతులెత్తి నేను చెప్తున్నాను ఈ మాటలు. నన్ను మనందరం కూడా యేసయ్యకి లోబడదాం, యేసయ్యకి మాటలిందాం, యేసయ్యకి చిత్తాన్ని చేద్దాం, యేసయ్య ఇష్టాన్ని చేద్దాం. మనం ఖచ్చితంగా మనం మనం వద్దనుకుందాం. మనం మనం వద్దనుకుంటేనే మనం యేసుకు సొంతం కాగలుగుతాం. ఆమేన్. కాబట్టి అలాంటి కృప ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఇంకా మనం ముందుకెళ్తే రెండు కొన్ని మాటలు నేను ముగించేసి ఆ త్వరగా చెప్పి ముగిస్తాను. రండి చూడండి, అసలు పౌలు భక్తుడు చెప్పుకుంటూ వస్తూ ఒక మాటను చెప్తాడు. మోహపు అపరాధ చర్యలు శరీర అవయవాల వంటివి అని. అంటే మోహపు చూపులు కేవలం ఇవే కాదు, కానీ అపరాధ చర్యలు శరీర అవయవాల వంటివి అని వాటిని చావుకు గురి చేయాలని పౌలు సంఘానికి హెచ్చరించాడు. కొలొస్సీ సంఘానికి కొలొస్సీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చదవండి.
కావున భూమి మీదనున్న మీ అవయవములను
కొలొస్సీయులు 3:5. కావున భూమి మీదనున్న మీ అవయవములను, అదిగో మీ అవయవములు అంటే మీ యొక్క సమస్తాన్ని, అనగా జారత్వమును, అపవిత్రతను.
అనగా జారత్వమును, అపవిత్రతను, కామతురతను,
అంటే దేవుడైన పౌలు, అపొస్తలుడైన పౌలు దేవుని యొక్క ఆత్మతో నింపబడి ఏం చెప్తున్నాడు? అసలైన అవయవాలు మన చేతులు కాదట, అసలైన అవయవాలు ఇవి శరీరంలో ఉన్న పార్ట్లు కాదట, మన హృదయంలో ఏవైతే గూడు కట్టుకున్నాయో ఆటల కోసం మాట్లాడుతున్నాడు. చూడండి, మీ అవయవములను అనగా జారత్వము, జారత్వం ఒక అవయవము కాబట్టి దీన్ని చంపేయాలి.
జారత్వము, అపవిత్రతను,
అపవిత్రత ఒక అవయవంగా ఉంది, దాన్ని చంపివేయాలి. కామతురత అవయవంగా ఉంది, దాన్ని చంపివేయాలి.
దురాశ,
దురాశ ఒక అవయవంగా ఉంది, దాన్ని చంపివేయాలి. విగ్రహారాధన ఒక అవయవంగా ఉంది, దాన్ని చంపివేయాలి.
విగ్రహారాధనయు.
ధనాపేక్ష ఒక అవయవంగా ఉంది, దాన్ని మనం చంపివేయాలి. ఆమేన్.
అంటే మనం ఎప్పుడైతే దాన్ని చంపుతామో అప్పుడే ఈ మానవుడి జీవితం సంతోషంగా ఉంటుంది. ఆమేన్. కాబట్టి బిడ్డలారా, ప్రభు చెప్తున్న మాట మనం చంపాలి, చంపాలి, చంపాలి. కళ్ళు పీకేసుకుంటాను, చేయి నరికేసుకుంటాను, కోసేసుకుంటాను నేను, ఇవి కాదు మనం చేసేది. లోపడున్న దాన్ని చంపాలి, లోపడున్న వాటిని చంపాలి. అలా చంపాలని పౌలు మనకి తేటగా కొలస్సీ సంఘంతో చెప్పినట్లుగా మనతో కూడా చెప్తున్నాడు. ఇంకా ముందుకెళ్దామా? రోమీయులు రాసిన పత్రిక 8:13 కూడా చదివితే, 8వ అధ్యాయం 13వ వచనం నేను ముగిస్తాను.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల
8వ అధ్యాయం 13వ వచనం ప్రకారం మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల, ఇదిగో మీరు శరీరానుసారంగా ప్రవర్తిస్తే మీరు చచ్చిపోవలసిన వారే గాని
చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల
ఆత్మ చేత, ఆ మాట రాసుకోండి. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకుంటారో, హృదయాల్లో పెట్టుకుంటారో, తలంపులో పెట్టుకుంటారో, ఒకవేళ మీకే తెలియను గాక. కాబట్టి ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవిస్తారు.
శారీరక క్రియలను చంపిన జీవించెదరు.
హల్లెలూయా. ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి. ఆత్మ చేత. ఏమే? ఆత్మ చేత శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల మనం చచ్చిపోవలసిన వారమే. ఒకవేళ నువ్వు శరీరానుసారంగా బ్రతుకుతూ ఉన్నావంటే 20 సంవత్సరాల నుంచో, 15 సంవత్సరాల నుంచో, 30 సంవత్సరాల నుంచో, లేకపోతే 5 సంవత్సరాల నుంచో, 3 సంవత్సరాల నుంచో, ఏమండి కనీసం ఒక 6 నెలల నుంచో నువ్వు వస్తూ ఉన్నావు దేవుని మందిరానికి. ఏమండి నేను అంటాను, శరీరానుసారంగా బ్రతుకుతూ ఉంటే, ఆ శరీరానుసారంగా నేను ఉంటా ఉంటే ఆ శరీరము నీ ఆత్మను చంపేస్తుంది, నీ ఆత్మను చంపేస్తుంది. ఆత్మ బ్రతకదు లోపల, ఆత్మ, దేవుని ఆత్మ బ్రతకదు. నీ శరీరమే దాన్ని డామినేట్ చేసి దాన్ని చంపేస్తుంది, కిల్ చేస్తుంది. అందుకనే దాన్ని కిల్ చేయకుండా దేవుని ఆత్మతో మనం నింపబడుదుము గాక. అందుకనే పౌలు అంటాడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే గాని ఆత్మ చేత. ఒకవేళ మీరు ఈ పని చేయగలిగితే, ఏ పని? ఆత్మ చేత. లోపల ఒకటి ఉంది మనకు ఆత్మ. ఏమండి ఆత్మ ఎవరు పెట్టింది? యెహోవా నరుని ఆత్మను పెట్టాడు. అంటే ఆ దీపము, ఆత్మ దీపాన్ని వెలిగించిన వాడు ఆయనే. ఆ ఆత్మ దీపాన్ని పెట్టినవాడు ఆయనే. ఆ ఆత్మ దీపము గెలవాలంటే, ఆత్మ దీపము జయించాలంటే మనం ఖచ్చితంగా ఆత్మకు ఆత్మ సహాయం కావాలి. అందుకని ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి. ఏం చేయాలి మనం? ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి, చంపాలి.
మన మాట ఏంటిది? ఇది అంటది, నువ్వు ఎలా పుడితే అలా తిను, నువ్వు ఎలా పుడితే అలా ఉండు, నీకు ఏ బట్టలు ఇష్టమైతే ఆ బట్టలు వేసుకో చక్కగా. ఇదిగో అక్కడ ఆ కంట్రీలోని సిరిగిపోయినవి వేసుకుంటారు చక్కగా, చిన్న చిన్న వేసుకుంటారు, నువ్వు కూడా అలాంటివి వేసుకో పర్లేదు అంటది ఆత్మ. ఈ శరీరం అంటూ ఉంటుంది. ఆత్మ అంటది, సిగ్గు లేదా నీకు? నువ్వు పట్టుకున్నది ఏంటి? నువ్వు చేసేదేంటి? నువ్వు చెప్పేదేంటి? నువ్వు ఎలా ఉండాలి? వాక్యం చెప్తుంది కదా అని ఆత్మ చెప్తుంది. ఆత్మని మనం నోర్మి అని ఆత్మను అనకూడదు. ఆత్మ చెప్పినట్లుగా మనం చేస్తేనే అప్పుడు శరీరం ఏమవుతుంది? అక్కడ బలహీనమవుతుంది. ఆమేన్. మనం ఆత్మ చెప్పినట్లుగా చేయాలి, శరీరం చెప్పినట్లుగా చేయకూడదు. గట్టిగా స్తోత్రం చెప్పండి. మీ పక్క వారికి ఒకసారి ఐపీచి చెప్పండి, ఆత్మ చెప్పినట్లుగా మనం చేయుదుము గాక. గట్టిగా చెప్పండి, ఆత్మ చెప్పినట్లుగా మనం చేయుదుము గాక, శరీరం చెప్పినట్లుగా మనం చేయకూడదు. గట్టిగా చెప్పండి, ఆత్మ చెప్పితేనే మనం చేస్తాం. చేస్తారండి మీరు? చేస్తారా? అలాగా అలా చేద్దామా? దయా, ఆత్మ చెప్పినట్లుగానే పెళ్లి చేద్దాం, ఆత్మ చెప్పినట్లుగానే ఆహారాన్ని పుచ్చుకుందాం, ఆత్మ చెప్పినట్లుగానే మనం నడుద్దాం. ఆత్మ, దేవుని ఆత్మ, దేవుడు ఆత్మ యెహోవా పెట్టిన దీపం కదా. ఈ యెహోవా పెట్టిన దీపం చెప్పినట్లుగానే నేను చేస్తాను అనేవారు బిగ్గరగా స్తోత్రం చెప్పండి. అంటే అందరూ చేస్తారండి. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీ ఆశను దేవుడు నెరవేర్చునుగాక. కాబట్టి ఆత్మ చెప్పినట్లుగా మనం చేయుదుము గాక. ఆత్మ చెప్పినట్లుగా మనం చేస్తే మనం యేసులాగా మారిపోతాం. ఆత్మ చెప్పినట్లుగా మనం చేస్తే యేసును మనం చూడగలుగుతాం. ఆత్మ చెప్పినట్లుగా మనం చేస్తే యేసును మనం పట్టుకోగలుగుతాం. ఆత్మ చెప్పినట్లుగా మనం చేస్తే యేసుని మనం ఒక ఉన్నతమైన శిఖరాన్ని, ఘనమైన పేరును మనం పొందుకోగలుగుతాం. ఆత్మ చెప్పినట్లుగా మనం చేయగలిగినప్పుడు అప్పుడే మన జీవితంలో గొప్ప సంతోషాన్ని, మనశ్శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని మనం పొందుకోగలుగుతాం. ఈరోజు చాలామంది జీవితంలో డబ్బులు ఉన్నాయి, విస్తారమైన డబ్బులు ఉన్నాయి. అసలు వాళ్ళు కష్టపడ్డాను కూడా వెళ్ళనవసరం లేదు, అన్ని డబ్బులు ఉన్నాయి, అంటే కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఏం లేదు తెలుసా? ఏం లేదు తెలుసా? మనశ్శాంతి లేదు. ఎందుకు లేదు? ఆత్మ, వాళ్ళ ఆత్మ చెప్పినట్లు చేయట్లేదు. ఇందాక మనం చదువుకున్న విషయాల్లో చాలా ఉన్నాయి. ఆత్మ చెప్పినట్లుగా వారు చేయలేదు. వాళ్ళు ఏం చేశారంటే పేదవాళ్ళ యొక్క పొట్టను కొట్టి పెద్దోళ్ళు అయిపోయారు, గొప్పోళ్ళు అయిపోయారు. అందుకనే వారికి సుఖము లేదు, సుఖం లేదు. ఈరోజు పెద్ద పెద్దోళ్ళందరినీ మనం చూస్తే వాళ్ళు ప్రజల మీద బ్రతికేవారిగా మారిపోయారు.
ప్రజల మీద బ్రతికేవారిగా మనం మారకూడదు, ప్రజలకి పెట్టేవారిగా మనం మారిపోదుము గాక. ప్రజల్ని పోషించేవారిగా మనం మారాలి. అందుకనే ప్రభు ఆ భక్తుడైన రోమా గ్రంథంలో చెప్తూ 8:13 అంటాడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల మీరు చచ్చిపోవలసిన వారే ఉంటారు, కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల మీరు జీవిస్తారు. ఆమేన్. ఎంతమందికి జీవించాలని ఆశ ఉంది? ఎంతమందికి జీవించాలని ఆశ ఉంది? అందరూ ఎత్తేస్తున్నారా చేతులు? అందరూ ఎత్తేస్తున్నారా? ఎంతమంది జీవించాలని ఆశ ఉంది? లేదండి, మీకు ఎవరికి లేదా? గట్టిగా స్తోత్రం చెప్పండి. మనందరికీ జీవించాలని ఆశ మనకి పుట్టునుగాక. నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, బలి అయి రక్షించితివా, పరలోకం రచితివా, నాకై పరలోకం తివా, నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, బలి అయి రక్షించితివా, పరలోకం తెరచితివా, నాకై పరలోకం తివా. యెసుమానుడా, యెసుమానుడా, నా యేసు రాజువా, యెసుమానుడా, యెసుమానుడా, నా యేసు రాజువా, నీ కోసం జీవిస్తున్నా. మనసారా చెప్దామా? నిన్ను నే ప్రేమిస్తున్నా. కుడి చేయి పైకెత్తి, యేసయ్యా నీ కోసం జీవిస్తున్నా, ప్రభువా నీ కోసం జీవిస్తాను, ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, బలి అయి రక్షించితివా, నా కోసం నా లోకం తెరచితివా, నాకై పరలోకం తెరచితివా. యెసుమానుడా, యెసుమానుడా, నా యేసు రాజువా. యెసుమానుడా, యెసుమానుడా, నా యేసు రాజువా. యెసుమానుడా, యెసుమానుడా, జువా. యెసుమానుడా, యెసుమానుడా, నా యేసు రాజువా. హల్లెలూయా. ఆయన కోసం జీవించేవారుగా మనం మారిపోదుము గాక. నిజమే, ఆయన కోసం జీవించాలని తపన మనకు వస్తే మనం శరీరంలో ఎక్కడ కూడా ఇంకెక్కడ కూడా పాపానికి గూడు కట్టుకోవడానికి చోటు ఉండనే ఉండదు, ఉండదు. ఎవరు పాపాన్ని గూడు కట్టుకుంటారంటే నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవారు. ఎవరు పాపాన్ని గూడు కట్టుకోవడానికి ఇష్టపడతారంటే, అంటే నాకు దేవుడు రాజ్యం అంటే వద్దులే, నాకు పరలోక రాజ్యం వద్దులే, నాకు పరలోక రాజ్యం అంతగా అవసరం లేదులే, నాకు పరలోక రాజ్యముతో పని లేదులే అనుకున్న వారే పాపానికి గూడు కట్టుకుంటే చోటుని హృదయంలో ఇస్తారు. కాబట్టి నిత్య నరకానికి వెళ్ళిపోయే స్థితిలోకి వద్దు, నిత్య రాజ్యానికి వెళ్ళే స్థితిలోకి మనం వచ్చేదముగాక. అటు కృప ఈ సమయంలో దేవాది దేవుడు నాకు మీకు మనందరికీ దేవుడు దయచేయునుగాక.